జై శ్రీరామ్ హిందూ బంధువులందరికీ. ఇప్పుడు నేను చేసే వీడియో దేనికోసం అంటే, నోరు లేని మూగజీవాలు మన గోమాతలు. హిందూ ధర్మంలోనే గోమాత చాలా మనకి చాలా ముఖ్యమైన హిందూ ధర్మంలో ఒక భాగం. అలాంటి గోమాతలకి రక్షణ లేదు. ఒకసారి వీడియో చూడండి.
అరే అరే, చిన్న దూడలు, లేగ దూడలు. ఇంకా లాస్ట్కి ఇవి కూడా ఎట్లా చంపబుద్ధి అయింది నాకు. పోయినాయి. జై శ్రీరామ్. 2, 3, 4, 5, 6, 7, 8.
नहीं ओडे तभी क्या कर रहा था?
ఏదో గలాట్.
ఎవరెవరి సాంప్రదాయం వాళ్ళది.
వీడియోలో చిన్న చిన్న లేగదోళ్ళు. ఇది మన అనంతపురం జిల్లా అయితే ఇప్పుడు సత్యసాయి జిల్లా ధర్మవరం సిటీలో మన కట్టర్ హిందువులు కొంతమంది వెళ్ళి ఇలాగా లేగదోళ్ళు, ఆవులు వీటిని ముస్లిమ్స్ వధించడానికి తీసుకెళ్తుంటే వాటిని అడ్డుకొని వాటిలన్నీ రైతులకి ఇచ్చారు మేపుకోవడానికి. కాకపోతే వీళ్ళు చేసిన తప్పైనా సరే ముస్లింలు దగ్గర దగ్గరగా ఒక 100-150 మంది పోగుబడి స్టేషన్ దగ్గరికి వెళ్ళి ధర్నా చేశారు. ఇక ఎవరెవరికైతే హిందువులకి ఇచ్చారో సాయంత్రం మన్నాడికల్లా పోలీసులు ఫోన్ చేసి ఇచ్చిన వాళ్ళందరినీ రమ్మని వాటిని మళ్ళీ ముస్లిమ్స్కి అప్పచెప్పారు. అంటే గోవధ చట్టాలు ఉన్నా సరే అధికారులు కూడా మరి వాళ్ళకి మళ్ళీ గోవుల్ని ఇవ్వడం మరి ఇది ఎంతవరకు కరెక్టో డిపార్ట్మెంట్ వారికి వదిలేయాలి. ఇప్పటికైనా హిందువులు మంచి పనికి కూడా 10 మంది పోగడలేకపోతున్నారు. మంచి పని చేసేవాడిని వెనకలు అవుతున్నారు. వీళ్ళు అంతమంది ముస్లిమ్స్ వాళ్ళు చేసి తప్పైనా సరే దగ్గర దగ్గరగా 100-150 మంది ఏకమయ్యి వెళ్ళారంటే ఒకసారి ఆలోచించండి. ఇప్పటికైనా హిందువులారా కళ్ళు తెరవండి, గోమాతను రక్షించుకోవాలి. మనకి హిందూ ధర్మంలో గోమాత ఒక భాగం. అలాంటి గోమాతని భక్షిస్తుంటే మరి చాలా దుర్మార్గం. ఒకసారి హిందువులు అందరూ ఆలోచించుకోవాలి. అందరికీ జై శ్రీరామ్, జై Haindava Sainyam. నేను మీ పెనుగొండ దుర్గా ప్రసాద్.